అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part forty four. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one twenty seven. అధికుడైన రాజు యల్పుని చేపట్టి వాని మాట చెల్లు వసుధలోన గనకులొప్పియున్న గవ్వలు చెల్లవా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: అధికుడైన రాజు అల్పునితో గూడి ఎలా పడితే అలా మాట్లాడుతాడు. గుడ్డిగవ్వలాంటి వాడు అల్పుడని తెలియాలి. తన మర్యాద తాను కాపాడుకోవాలి. Vemana Padyalu one twenty eight. అధికుడైన వానికి అధికారమిచ్చిన నచటివారి నెల్ల నాదరించు చెరకు దిన్న నోరు చేదారగించునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: గొప్పవానికి అధికారం కట్టబెడితే అందరినీ ప్రేమగా ఆదరించును. చెరకు తీపి తెలిసిన నోరు చేదును స్వీకరించదు గదా. Vemana Padyalu one twenty nine. అధిపతైన నరుడు నాచారవంతుడై సతినిబాసి ఎడవి సంచరించె సాధ్వి అయిన భార్య సమ్మతి దిగనాడి కొలిచె రాజు గొలువు గోరి వేమ. తాత్పర్యం: ప్రభువు అనాచారవంతుడైన అతనిని విడిచి అడవిలో సంచరించవలెను. పతివ్రతయైన భార్య సమ్మతి లేకుండా ఒక రాజు మరి ఒకరిని కొలచి సేవించరాదు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.